వాతావరణం మొత్తం కూడా ఉదయం 11 అవుతున్నప్పుడు కూడా పొగమంచుతో కప్పుకుంది. ఈ నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రధానంగా ఏజెన్సీ మండలాలైన గూడూరు, గంగారం, కొత్తగూడ, బయ్యారం మండలంలో కూడా ఉదయం 11 అయినప్పటికీ కూడా పొగమంచుతో వాతావరణం ఉంది. మనం ప్రస్తుతం విజువల్స్లో చూస్తున్నాం. మనం ప్రస్తుతం తొర్రూరు డివిజన్ కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఉదయం 9 కావస్తున్నప్పుడు కూడా పొగమంచుతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయి. అంటే లైట్లు వేస్తే తప్ప రాకపోకలు కనిపించలేని పరిస్థితుల్లో పొగమంచు కప్పుకుంది. కనిష్ట ఉష్ణోగ్రత స్థాయి పడిపోవడంతో ముఖ్యంగా కావచ్చు, అదేవిధంగా వృద్ధులు, పిల్లలు బయటికి వెళ్ళాలంటేనే తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. డాక్టర్లు సూచనలు చేస్తున్నారు. అస్తమా వ్యాధిగ్రస్తులు, అదేవిధంగా వృద్ధులు, పిల్లలు ఉదయం పూట అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళొద్దని సూచన చేస్తున్నారు. అంటే గత కొద్ది రోజులుగా కనీస ఉష్ణోగ్రతలు స్థాయి పడిపోవడంతో పొగమంచు కప్పుకుంది. ఉదయం పాఠశాలకు వెళ్ళేటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రధానంగా ద్విచక్ర వాహనాలు మంచు కమ్ముకోవడంతో ఇబ్బందులు పడుతూ లైట్లో వెలుతురులో మాత్రమే వెళ్తున్నారు. అంటే ప్రధాన జాతీయ రహదారి వెంట వెళ్ళేటువంటి ద్విచక్ర వాహనదారులు, ప్రయాణికులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది.